శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మాఘమాసంలో అనగా జనవరి 30వ తేదీన shyamaladevi navaratrulu ప్రారంభం కానున్నాయి కదండి. ఆ నవరాత్రుల గురించి మరికొన్ని ముఖ్యమైన విషయాలను ఈ వీడియో ద్వారా మీకు అందించబోతున్నాను. అసలు నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తాయి, తిథి నక్షత్రాలు మరియు సమయాలు, కలశ స్థాపన, అఖండ జ్యోతి, ఇంకా నవరాత్రులలో అమ్మవారి అలంకరణలు, రూపాల గురించి మరియు shyamaladevi నవరాత్రుల యొక్క ప్రాముఖ్యత గురించి పూర్తి వివరాలు అయితే ముందు వీడియోలోనే నేను మీకు తెలియజేశానండి. ఒకవేళ ఆ వీడియో కనుక మీరు చూడకపోతే ఈ వీడియోతో పాటే అది కూడా తప్పకుండా చూడండి. అప్పుడు మీకు పూర్తి విషయాలు అర్థమవుతాయి. ఆ వీడియో లింకుని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు అమ్మ గురించి తెలుసుకుందాము. విశుక్రుడు అనే రాక్షసుడిని సంహరించిన దేవతలలో వారాహి, శ్యామల రూపాలు ప్రధానమైనవిగా లలితానామ వివరణలో ఉంటుంది. ఇంకా అనేక సందర్భాలలో shyamaladevi గురించి సహస్రనామంలో ప్రస్తావించబడినది. అమ్మవారి కుడివైపు shyamaladevi, ఎడమవైపు వారాహిదేవి ఉంటారు. అమ్మవారు ఆమె అనామిక ఉంగరమును రాజముద్రగా శ్యామలాదేవికి అలంకరించి ఆమెను ప్రతినిధిగా రాజ్యభారమంతా అప్పగించింది. అందుకే రాజశ్యామల అంటారు. శ్యామలాదేవిని ఉపాసించిన వారు విద్యలో రాణిస్తారు. కోల్పోయిన పదవులు మరియు కొత్త పదవులు, ఉద్యోగాలు పొందుతారు. త్వరగా మంత్రసిద్ధి పొందడానికి, ఏదైనా చెడు మార్గాల నుండి రక్షించడానికి ఈ తల్లి ఉపాసన ప్రసిద్ధిగా చెప్తారు. మాతంగి రుద్రవీణ మ్రోగిస్తూ ప్రదర్శించబడుతుంది. పాటలు మరియు రాగాల యొక్క స్పష్టమైన రూపంగా ఆ తల్లిని సూచిస్తుంది. సరస్వతీదేవి యొక్క తాంత్రిక రూపమే shyamaladevi. అభివృద్ధికి మరియు ఎందులోనైనా విజయ ప్రాప్తికి ఈ తల్లిని ఉపాసిస్తారు. సంగీతంలో శ్యామలాదేవిని ఆరాధిస్తే త్వరగా అనుగ్రహిస్తుంది. ముందుగా నవరాత్రులు అంటే ఏమిటి? నవ అంటే 9 అని అర్థం. అంటే 9 రాత్రులనే నవరాత్రులు అని అంటారు. ఈ నవరాత్రులు అంటే మామూలు రోజులు కాదండి. ఇవి చాలా విశేషమైన మరియు శక్తివంతమైన రోజులు. మనం చాలా పూజలు చేస్తూ ఉంటాము. అవి అన్నీ చేయడం వీలు కాని వాళ్ళు కేవలం నవరాత్రులలో అమ్మ ఆరాధన చేయడం వలన ఆ తల్లి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది.
ఇక నవరాత్రులలో అమ్మని ఎలా ఆరాధించాలి అనే విషయానికి వస్తే రెండు విధాలుగా అయితే ఆ తల్లిని మనం ఆరాధించవచ్చు. అందులో మొదటిది పీఠం పెట్టి దానిపై shyamaladevi అమ్మ యొక్క చిత్రపటం పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఆ తల్లి పటం లేకపోతే లలితాదేవి పటం లేదా దుర్గాదేవి చిత్రపటం ఉన్నా సరే పెట్టుకోండి. ఇవేవీ లేకపోతే మీ దగ్గర ఏ అమ్మవారి చిత్రపటం ఉన్నా కూడా పూజలో పెట్టుకోవచ్చు. కలశ స్థాపన చేసి అఖండ దీపం పెట్టుకొని నియమనిష్టలతో 9 రోజులు పూజ చేసుకునే విధానం ఒకటి. ఇక రెండవ విధానం ఏంటంటే కేవలం అమ్మ చిత్రపటాన్ని మాత్రమే పూజగదిలో పెట్టుకొని నిత్య దీపారాధన చేసి అమ్మని ఆరాధించడం. ఇలా సులువుగా నిత్య పూజలా చేయడం వలన పెద్దగా నియమాలంటూ ఉండవు. ఇలా అమ్మని రెండు విధాలుగా మనం పూజించుకోవచ్చు. ఈ రెండింటిలో మీకు కుదిరిన విధానాన్ని మీరు ఆచరించవచ్చు. కలశ స్థాపన చేసి అఖండ జ్యోతి పెట్టి అమ్మని ఆరాధించినట్లయితే కొన్ని నియమాలని అయితే తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. అవేంటో ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. నవరాత్రులు పూర్తి అయ్యే వరకు కూడా మాంసాహారం తినకూడదు మరియు ఇంట్లో వండకూడదు. ఈ 9 రోజులు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. చెడు మాటలు మాట్లాడకూడదు. ఎవరిని తిట్టడం, దూషించడం మాత్రం చేయకూడదు. మనం అమ్మని ఏ విధంగా ఆరాధించినా కూడా ముఖ్యంగా మనం అమ్మలా నిండుగా అలంకరించుకొని పూజ చేస్తే ఆ తల్లి చాలా సంతోషిస్తుంది. అలాగే ధర్మబద్ధమైన ఏ కోరికైనా సరే అమ్మ తప్పక నెరవేరుస్తుంది. నేను ప్రతి వీడియోలో చెప్పే విషయమే ఇప్పుడు చెబుతున్నాను. ఎంత ఆడంబరంగా పూజ చేశామా అనే దానికన్నా మనకున్న దాంట్లో అమ్మని ఆరాధిస్తూ భక్తి శ్రద్ధలతో కనుక పూజ చేస్తే ఆ తల్లి మనల్ని త్వరగా అనుగ్రహిస్తుంది. అలాగే మన సమస్త కోరికలను కూడా తప్పక నెరవేరుస్తుంది. కుదిరితే పూజ చేసేటప్పుడు ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించి పూజ చేస్తే చాలా మంచిది. ఈ శ్యామలాదేవి నవరాత్రులలో అమ్మని ఏ రంగు పుష్పాలతో పూజ చేయాలి అనే విషయానికి వస్తే ఎరుపు రంగు పుష్పాలతో అమ్మని పూజించాలి. లేదా సువాసన కలిగిన ఏ రంగు పుష్పాలను అయినా సరే అమ్మ పూజకి ఉపయోగించవచ్చు. ఇక నైవేద్యం విషయానికి వస్తే పాయసాన్నాన్ని అమ్మకి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే పెరుగు మీద తేనె వేసి అమ్మకి నివేదించవచ్చు. ఇలా రోజు నవరాత్రులలో శ్యామలాదేవికి తేనెను నివేదించి దానిని పిల్లలకి తినిపించండి. ఇలా చేయడం వలన వారికి జ్ఞాపకశక్తి పెరగడంతో పాటు జ్ఞానం వృద్ధి చెందుతుంది. అదేవిధంగా విద్యకు సంబంధించి పంచమి అంటే శ్యామలాదేవికి చాలా ఇష్టమైనది. పంచమి తిథి ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం రావడం జరిగింది. ఆ రోజు పిల్లలకి అక్షరాభ్యాసం, అన్నప్రాసన వంటి కార్యక్రమాలు అన్నీ కూడా జరిపించుకోవచ్చు.
ఈ శ్యామలాదేవి నవరాత్రులలో అమ్మవారికి ఈ 9 రోజులు కూడా ఏ రంగు వస్త్రాలను ధరింపజేయాలి అనే విషయాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. మొదటి రోజు లఘు శ్యామలాదేవి. ఈరోజు అమ్మకి నాగుల చీరను ధరిస్తారు. అంటే శ్యామల అమ్మని ప్రత్యేకించి నాగులకు సంబంధించిన అమ్మ అని కూడా చెప్పబడుతుంది. కాబట్టి నాగుల చీర అంటే మనము నాగుల చవితికి పుట్ట మీద ఒక ఎరుపు రంగు టవల్ వేస్తాము. అది అమ్మ ఒంటి మీద వేసుకోవాలి. మనం వయసు వచ్చిన ఆడపిల్లలకి ఓణి ఎలా వేస్తాం, అలానే మొదటి రోజు లఘుశ్యామల అమ్మకి ఆ నాగుల చీరని పైటలా వేస్తారు. రెండవ రోజు వాగ్వాదిని శ్యామలాదేవి. ఈరోజు అమ్మ పసుపు రంగు చీరను ధరిస్తారు. మూడవ రోజు నకుల శ్యామలాదేవి. ఈరోజు అమ్మ చిత్రవర్ణం చీరను ధరిస్తారు. అంటే అన్ని రంగులు కలిసి ఉన్న చీర. ఇక నాలుగవ రోజు హసంతి శ్యామలాదేవి. ఈరోజు అమ్మ గులాబీ రంగు చీరను ధరిస్తారు. ఐదవ రోజు సర్వసిద్ధి మాతాంగీదేవి. ఆ రోజు అమ్మ సరస్వతీదేవిగా పూజలు అందుకుంటుంది. కాబట్టి తెలుపు రంగు చీరను ధరిస్తుంది. ఆరవ రోజు వ్యాస మాతంగి. ఈరోజు అమ్మ ఇంద్రనీలం రంగు చీరను ధరిస్తారు. ఏడవ రోజు సారికా శ్యామలాదేవి. ఈరోజు అమ్మ బంగారు వర్ణం గల చీరను ధరిస్తారు. ఇక ఎనిమిదవ రోజు శుకశ్యామలాదేవి. ఈరోజు అమ్మ చిలుక ఆకుపచ్చ రంగు చీరను ధరిస్తారు. తొమ్మిదవ రోజు రాజమాతంగి. అలాగే రాజశ్యామల దేవి అని కూడా అంటారు. ఈరోజు అమ్మ ఎరుపు రంగు చీరను ధరిస్తారు. శ్యామలాదేవి నవరాత్రులలో 9 రోజులు కూడా ఏ స్తోత్రాలను చదువుకోవాలి అంటే మాతంగి స్తోత్రాలు, షోడశోపచార నామాలు, హృదయ కవచం, అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి, అలాగే సహస్రనామం, ఇలా వేటినైనా చదువుకోవచ్చు. ఒకవేళ ఇవేవి చదవడం కుదరకపోతే కనీసం అమ్మవారి యొక్క షోడశ నామాలను తప్పకుండా చదువుకోండి. అలాగే శ్యామల దండకం కూడా చదువుకోండి. ఈ నవరాత్రులలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఉద్యోగం మరియు వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఆరోగ్యం, ఆనందం, జ్ఞానం మరియు అమితమైన బుద్ధి శక్తిని, అపార మేధ సంపత్తును కలగజేస్తుంది. శ్యామలాదేవి నవరాత్రులలో అమ్మకి విశేషమైన పూజలు 9 రోజులు చేయలేని వారు పంచమి నాడు ఒక్కరోజైనా అమ్మకి పూజ చేసుకోవచ్చు. పంచమి అంటే అమ్మకి చాలా ఇష్టమైనది. అలాగే కుదిరితే మొదటి 3 రోజులు లేదా చివరి 3 రోజులు అయినా అమ్మని ఆరాధించవచ్చు. కుదిరితే 9 రోజులు అమ్మని ఆరాధించుకోండి. చాలా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మీకు కుదిరినన్ని రోజులు మీ వీలును బట్టి ఆ తల్లిని పూజించుకోండి.
అమ్మకి ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి అంటే శ్యామలాదేవి నవరాత్రులు ఫిబ్రవరి 7వ తేదీ శుక్రవారంతో ముగుస్తున్నాయి. కాబట్టి కలశ స్థాపన చేసిన వాళ్ళు శుక్రవారం అమ్మకి ఉద్వాసన చెప్పకూడదు. ఫిబ్రవరి 8వ తేదీ శనివారం ఉదయం అమ్మకి పూజ చేసుకొని అప్పుడు పీఠాన్ని కదిపి అమ్మకి ఉద్వాసన చెప్పాలి. ఇక ఇదండి ఇవాల్టి వీడియో. మీకు అన్ని విషయాలు కూడా అర్థమయ్యేలా తెలియజేశానని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరెన్నో ఆధ్యాత్మికపరమైన విషయాలను తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.